హలో
లోపాప్నోతి.
హలో
హర హర శంకర, హర హర శంకర.
హలో. వేదికపైకి అతిథుల్ని వేంచవలసిందిగా మరోమారు ఆహ్వానిస్తూ ఉన్నాం. ధార్మిక వరేణ్య ఎన్టీవీ అధినేత నరేంద్ర చౌదరి గారు,
అందరూ వారు ఉన్న చోట్లనే నిలిచినని శ్రీవారికి కంచి మఠం స్వస్తి చెప్పబోతున్నాము. అందరూ అక్కడ నిలబడి నమస్కారం చేయండి అందరూ. ఓం స్వస్తి శ్రీమదఖిల భూమండలాలంకార త్రయత్రకం షట్కోటి దేవతాతే శ్రీ కామాక్షి దేవి సదా దత్తే మదేక పరాదత్తే మహాదేవి సదా దత్తే హత్తికరిరాజధ సాత్కార పరమాధిష్టాన సత్యవ్రతనామాంకిత కాంచీ దివ్యక్షేత్రే రామణ సుత్సితారా అతులిత సుధారస మాధుర్య కమలాసన Kamini సమ్మిల్ల సంఫుల్ల మల్లికా మాలికా నిష్కందమ హరే సౌవస్తిక మాలిని కుంభ విజృంభణానంద తుందులిత మనీషి మండలానా అనవరతాద్వైత విద్యా వినోద రసికారా
శ్రీ ఐఆర్ కృష్ణారావు గారు, దోర్బల ప్రభాకర్ శర్మ గారు, జయశంకర బాలగోపాల్ గారు, పుల్లెల శ్రీరామచంద్రుడు గారు, బిఎస్ఆర్ మూర్తి గారు, ఎంవీఆర్ శాస్త్రి గారు వేదికపైకి వేయించేస్తుందిగా ఆహ్వానిస్తున్నాం. జనవితుడు రామలింగేశ్వరరావు గారు, కవిత లలితా మనోహర్ గారు, డాక్టర్ are Anantha Padmanabharao గారు, శ్రీ సిఎల్ రాజం గారు, శ్రీ కె నరసింహమూర్తి గారు, శ్రీ ఆకెళ్ళ విభీషణ్ శర్మ గారు, శ్రీ కుమారవేలు గారు, శ్రీ కాకతీయ వెంకటేశ్వర్లు గారు, శ్రీ యల్లాప్రగడ ప్రభాకర్ శర్మ గారు, శ్రీ ఏజిఎం సిహెచ్ త్రినాథరావు గారు, మధుసూదన్ గారు.
నిరంతరాలంకృతీకృత శాంతిదాంతి భూమ్నా సకల భువన చక్ర ప్రతిష్టాపక శ్రీచక్ర ప్రతిష్ఠా విఖ్యాత యశోలంకృతారా నిఖిల పాషండ షండ కంటకోద్ఘాటవేద విశదీకృత వేద వేద మార్గ షణ్మత ప్రతిష్టాపకాచార్యాణ
నిరంతరాలంకృతీకృత శాంతి దాంతి భూమ్రా భువన చక్ర ప్రతిష్టాపక శ్రీచక్ర ప్రతిష్ఠా విఖ్యాత కశోలంకృతారా నిఖిల భాషండ ఖండ ఖండకోత్పాటనేన విశదీకృత వేద వేదాంత షణ్మత ప్రతిష్టాపకాచార్యాణాం శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీమత్శంకర భగవత్పాదాచార్యాణాం అధిష్టానే సింహాసనాభిషిక్త శ్రీమచ్చంద్రశేఖరేంద్ర సరస్వతి సంయమీంద్రాణాం అంతేవాసివర్య శ్రీ జయేంద్ర సరస్వతి శ్రీపాదానాం తదంతేవాసివర్య శ్రీమత్శంకర విజయేంద్ర సరస్వతి శ్రీపాదానాంచ చరణరుణయోః సాష్టాంగం సప్రశ్రయం ప్రణామః.
శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య శంకర భగవత్పాదాచార్యాణ అధిష్టానే సింహాసనాభిషిక్త శ్రీమత్ చంద్రశేఖరేంద్ర సరస్వతి సంయమేంద్రాణ అంతేవాసివర్య శ్రీమత్ సరస్వతి శ్రీపాదానాం తదంతేవాసివర్య శ్రీమత్ శంకర విజయేంద్ర సరస్వతి శ్రీపాదానాంచ చరణనళినయోః ప్రణామ.
అకలుష గుణ నమాన్యం ఆది మధ్యాంత శూన్యం సకల జన శరణ్యం సర్వ వేదాంతగణ్యం సుకృత ఫల ప్రకల్పం భక్త చేతాబ్ద సూర్యం ప్రణవ విభవలోకం శ్రీమజ్జయేంద్రం నమామి, శ్రీమజ్జయేంద్రం నమామి.
వేదిక పైన సమాసీనులైనటువంటి స్వాములకు అలాగే అతిథులకు శ్రీ కంచి కామకోటి పీఠం అనుబంధ దేవాలయాలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న దేవాలయాల నుంచి ప్రతినిధులు విచ్చేసి పెద్దలందరినీ కూడా పుష్పమాలాలంకృతిని గావించవలసిందిగా కోరుతున్నాం. ఒక్కసారి ఆ పేర్లను చదువుతాను, దయచేసి ప్రతినిధులు క్రమశిక్షణగా విచ్చేసి వేదికపై ఉన్నటువంటి పెద్దలకు పుష్పమాలాలంకృతులు గావించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ కంచి కామకోటి శంకర మందిరం స్కందగిరి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం స్కందగిరి, శ్రీశైలం దేవస్థానం నుంచి శ్రీ కృష్ణమూర్తి గారు, అభయాంజనేయ స్వామి దేవాలయం మూసారాంబాగు నుంచి శ్రీ విజయ్ గారు, అంజయ్య గారు, అష్టలక్ష్మి దేవాలయం వాసవి కాలనీ నుంచి, గురువాయూర్ శ్రీకృష్ణ మందిరం అంబార్పేట నుంచి శ్రీ చక్రపాణి గారు, శ్రీ వైద్యనాథం గారు, హరిహర క్షేత్రం ఎస్బిహెచ్ కాలనీ గాంధీనగర్ నుంచి శ్రీ రామకృష్ణ గారు, శ్రీ పివిహెచ్కే శర్మ గారు, లక్ష్మీ గణపతి టెంపుల్ వనస్థలిపురం నుంచి, అలాగే పద్మావతి వెంకటేశ్వర దేవస్థానం కూకట్పల్లి నుంచి, పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం వనస్థలిపురం నుంచి, కైలాసగిరి మల్లికార్జున స్వామి దేవస్థానం కాప్రా మౌలాలి నుంచి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం శ్రీపురం కాలనీ నుంచి, ముత్యాలమ్మ సేవా సమితి విద్యానగర్ నుంచి, పంచముఖ హనుమదీశ్వర దేవస్థానం సురేంద్రపురి నుంచి శ్రీ కుందా సత్యనారాయణ గారు, శ్రీ నరసింహారావు గారు.
అయ్యా ఆయా ఆలయాల ప్రతినిధులకు వేదికపై వేంచేస్తున్న అతిథుల్ని పూలమాలతో స్వాగతించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ నుంచి, ప్రసన్నాంజనేయ కాశీ విశ్వనాథ టెంపుల్ శాలివాహన నగర్ నుంచి, సర్వేశ్వరాలయం చారిటబుల్ ట్రస్ట్ వెస్ట్ మారేడుపల్లి నుంచి
శ్రీ ఎస్ఏవి శాస్త్రి గారు వేదికపై ఉన్న అతిథులకి మాత్రమే.
శ్రీ ఎస్ఏవి శాస్త్రి గారు, శ్రీ పివి భాస్కర్ రావు గారు, సీతారామచంద్ర దేవస్థానం PT colony Dilsukh Nagar Shri K Rangarao గారు, పరమేశ్వరయ్య గారు, సీతారామాంజనేయ స్వామి చారిటబుల్ ట్రస్ట్ మాదాపూర్ కొండాపూర్ నుంచి డాక్టర్ శ్రీనివాసరావు గారు, భానుమూర్తి గారు, సిద్ధి వినాయక షిరిడి సాయి పార్వతీ ముఖేశ్వరాలయం విశాఖపట్నం నుంచి శ్రీ చిన్నవీరయ్య గారు, మాధవరావు గారు. సిద్ధి వినాయక దేవస్థానం జహీరాబాద్ మెదక్ నుంచి శ్రీ సంగయ్య గారు, అల్లాడి నరసింహులు గారు. సీతారామస్వామి టెంపుల్ జూబ్లీ హిల్స్ నుంచి, శ్యాంబాబా మందిరం వీరన్నగుట్ట కాచిగూడ నుంచి, త్రిమాతా శక్తి పంచాయతన క్షేత్రం కొత్తగూడెం నుంచి, వరసిద్ధి వినాయక టెంపుల్ మూసాపేట నుంచి నారాయణమూర్తి గారు, వీరభద్రస్వామి గుడి వీరన్నగుట్ట కాచిగూడ నుంచి, వీరాంజనేయ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం రోడ్ నెంబర్ 2 KPHB colony నుంచి, వీరాంజనేయ గణపతి దేవస్థానం న్యూ నల్లకుంట నుంచి, వీర వెంకట సత్య నారాయణ స్వామి దేవస్థానం గడ్డి అన్నారం దిల్సుఖ్ నగర్ నుంచి సిహెచ్ సత్యనారాయణమూర్తి గారు, రాములు గారు. Venkateswara Swamy charitable trust Snehapuri colony నుంచి, వెంకటేశ్వర స్వామి దేవస్థానం గడ్డి అన్నారం దిల్సుఖ్ నగర్ నుంచి, వెంకటేశ్వర స్వామి దేవస్థానం మూసారాంబాగు శ్రీ సత్యనారాయణమూర్తి గారు, విశ్వేశ్వరరావు గారు. విద్యా సరస్వతి
శ్రీ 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 జయేంద్ర సరస్వతి మహాస్వామి వారి 60వ పీఠాధిరోహణ మహోత్సవాన్ని నేత్రోత్సవంగా, పవిత్రోత్సవంగా, ఒక మహా ఉత్సవంగా, కనుల పండుగగా జరుపుకుంటున్న సందర్భంలో వేంచేసిన మహనీయులకి, వేంచేస్తున్న మహనీయులకు మరొక నిర్వాహకుల పక్షాన స్వాగతం పలుకుతూ స్వామి పరిపూర్ణానంద వేంచేస్తున్నారు, వారికి స్వాగతం.
విద్యా సరస్వతి శనేశ్వర ఆలయం వర్గల్ నుంచి, శ్రీ లక్ష్మీనారాయణ మందిరం Hyderabad, Kamineni group medical college, Kanchi Kamakoti Peetham Andhra Pradesh అనుబంధ దేవాలయాల నుంచి విచ్చేసినటువంటి పెద్దలందరికీ స్వాగతం. వారు వేదిక పైన సమాసీనులైనటువంటి స్వాములకు అతిథులకు పుష్పమాలాలంకరణ గావిస్తున్నారు.
సేవే పరమార్థంగా సాగుతోన్న కంచి కామకోటి పీఠాధీశులు జయేంద్ర సరస్వతి మహాస్వాముల వారి ఆశీస్సులు అందుకుని వేదికపైకి వేంచేస్తున్నారు ధార్మిక వరేణ్య ఎన్టీవీ అధినేత, మీడియా సౌజన్యాన్ని అందజేస్తున్న నరేంద్ర చౌదరి గారు. ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రకాశనంతో ఆరంభించుకోబోతున్నాం. జయేంద్ర సరస్వతి మహాస్వామి వారు వారి ఆ పవిత్రాసనం దగ్గర జ్యోతిని స్పృశిస్తారు. నరేంద్ర చౌదరి దంపతులు జ్యోతి ప్రకాశనం గావిస్తారు.
ఇదమంధం తమకృత్స్నం జాయేత భువనత్రయం యది శబ్దాహ్వయం జ్యోతి ఆ సంసారం నదీప్యతే అన్నాడు దండి మహాకవి. ఒకవేళ వాగ్జ్యోతి కనుక లేకపోయి ఉంటే ఈ లోకమంతా అంధకార బంధురమై ఉండేది. ఈ లోకమే కాదు, ముల్లోకాలు అంధకార బంధురమయ్యే అయిపోయేవి. వాగ్జ్యోతి స్వరూపులు శ్రీ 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 కంచి కామకోట పీఠాధీశ్వరుల
నరేంద్ర చౌదరి రమాదేవి దంపతులు జ్యోతి ప్రకాశం గావిస్తున్నారు.
కరకమలాల మీదుగా జ్యోతి ప్రకాశన కార్యక్రమాన్ని ఎన్టీవీ అధినేత శ్రీ నరేంద్ర చౌదరి వారి శ్రీమతి రమాదేవి గారు నిర్వహిస్తూ ఉన్నారు.
అత్యంత ప్రతిష్టాత్మకంగా అద్భుత మహోత్సవంగా సాగుతున్న కార్యక్రమానికి మీడియా సౌజన్యాన్ని అందిస్తున్న భక్తి టీవీ అధినేత నరేంద్ర చౌదరి గారు. మనకు తెలుసు భక్తి టీవీ ఈ
యావత్ పూజా సమాప్తి
భక్తి భావ పరివ్యాప్తిలో ఎంత సహకరిస్తుందో.
సాధయామి జ్యోతిష్కృతం త్వా సాధయామి జ్యోతిర్విదం త్వా సాధయామి
వేదస్వస్తి.
సాధయామి భాస్వతేన్ త్వా సాధయామి
భాస్వతీం సాధయామి జ్వలంతీం త్వా సాధయామి భవంతీం త్వా సాధయామి రోచనాన్ త్వా సాధయామి రోచమానాన్ త్వా సాధయామి యజస్రాం త్వా సాధయామి బృహజ్యోతిషం త్వా సాధయామి.
మల్మలా భవంతేన్ బోధయంతేన్ త్వా సాధయామి జాగ్రతేన్ త్వా సాధయామి.
విద్యతే కవిర్గృహపతిర్యువా వాస్యః.
అగ్నినాగ్నిస్సమిధ్యతే కవిర్గృహపతిర్యువా అవ్యవాజ్జుహ్వాస్యః.
దయచేసి భక్తులందరూ ఆహ్వానించినప్పుడు మాత్రమే వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మహాస్వామి వారి ప్రత్యేక కార్యక్రమం నిర్వహించుకున్న సందర్భంలో మాత్రమే ఆయా దేవాలయాల ప్రతినిధులు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
బ్రహ్మశ్రీ దోర్బల ప్రభాకర్ శర్మ శతావధాని గారు స్వాగత పత్ర సమర్పణ గావిస్తారు. సంస్కృతం భాషలో మహావిద్వాంసులు శతావధాని శిరోమణి బ్రహ్మశ్రీ దోర్బల ప్రభాకర్ శర్మ గారు స్వాగతాంజలి.
యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయతి అఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం.
శ్రీ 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 పరహంస పావన పరివ్రాట్ ధర్మ నిర్వర్తినాం శ్రీ సర్వజ్ఞ జగద్గురుత్వ విభవ శ్రీపీఠ సంరక్షిణాం శ్రీ కాంచీ శుభ కామకోటిప జయేంద్ర స్వామినాం శ్రీపదాం పీఠారోహణ షష్ఠి పూర్తి సుమహే వస్వాగతం సౌహృదం వస్వాగతం సౌహృదం. జిహ్వాం శోధయితుం మనోయమయితుం హంతుం చ చింతాశతం మేధాం వర్ధయితుం రుజః శమయితుం ప్రాప్తుం పరాం నిర్వృతిం అద్వైతానుభవం చిరం కలయితుం తత్వం విబోద్ధుం నిజం బ్రహ్మైవైకముపైతుం అన్వహమిహ శ్రీశంకరం మన్మహే. చరద్విఘ్నేశానః చరదురగశయ్యః చరదుషః చరత్సుబ్రహ్మణ్యః చరదుడుపమౌలిః చరదినః చరత్కామేట్కోటిః చరదనుపధీక్షంకరగురుః చరచ్శ్రీకామాక్షి జయతి పరమాచార్య యతిరాట్ చరచ్శ్రీ కామాక్షి జయతి పరమాచార్య యతిరాట్. మహాస్వామి శ్రీణాం హృదయ శివ సంకల్పమఖిలం మహాస్వామి శ్రీణాం సకలహిత సంస్కారవచనం మహాస్వామి శ్రీణాం నియమమయ శుద్ధాత్మచరితం జయేంద్ర శ్రీపాదాన్ హృదయ నమ సుశ్రీ జయతనూన్ జయేంద్ర శ్రీపాదాన్ హృదయ నమ సుశ్రీ జయతనూన్. స్వగుణగణైర్విభాసి ఖలు సర్వముదావహకః పరగురు చంద్రశేఖర కృపా పరిపూర్ణ మహన్ స్వయమనుభావయసి అఖిల సద్గతయే చరితం జయ జయ హే జయేంద్ర జగతీహిత కార్యరత. నియత పరోపకార నియమ ప్రియ నిత్య నిజవ్రతోత్సవ శృతి విహిత స్వకర్మరత నిర్మల మానస సత్కృపానిధే స్వనిరత సర్వజీవ పరిపాలన నిర్మమ నిర్భయ ప్రధీహి స్వభ యజమాన ధర్మక జయేంద్ర సరస్వతి తే నమోస్తు నః.
అతికరుణాపరం సకల సాధుజనోద్ధరణాయ దీక్షితం గురుకరుణా ప్రసారణ విధాన విధౌ నిరతం శ్రయామహే. వరకరుణాం స్వయం విధృతమూర్తిముపాశ్రయణీయ సుశ్రియం వరకరుణం రసం పరజయేంద్ర సరస్వతి తే నమోస్తు నః. శ్రీపారహంస్యద్యుతి శ్రీ పరివ్రాజకాచార్య వర్య ప్రభూణాం పరాద్వైత తత్వ ప్రతిష్టాపద శ్రీ పద శ్రీ సువాక్య ప్రమాణాఖ్య శాస్త్రత్రయాంబోధి పారంగతానాం రుచాం శ్రీ ముచాం శ్రీ యజుస్సామధామ్నాం సుధామ్నాం అథర్వోత్తరాణాం పరాణాం శృతీనాం శృతి ప్రోక్త సంప్రోల్ల సన్నిత్య నైమిత్తికాకామ్య సత్కర్మ ధర్మ క్రియాణాం ప్రియాణాం జనానాం యమాద్యష్ట యోగాంగనిష్ఠా గరిష్ఠాత్మనాం వేద మార్గ ప్రవృత్యై సదా దీక్షితానాం సదా ప్రేమ భావాభిరామేక్షితానాం సమామ్నాయ సుశ్రీ సమామ్నాయ సాక్షాత్ జగద్గుర్వధిష్టాన సర్వాదిమాచార్య సచ్చంకర శ్రీల సచ్చంకరాచార్య సర్వజ్ఞ సర్వజ్ఞ పీఠాధిపానాం సదాచార సత్సంప్రదాయ ప్రవృత్తౌ నితాంతం ప్రజా ప్రేరకాణాం జయచ్చిత్ సుఖాకారకాణాం సమంతాచ్చుభ శ్రీకరాణాం పరాదేవతా భూతికర్త్రి సుధా మాధురి సర్వకామప్రద సర్వకళ్యాణకృత్ సర్వలోకేశ్వరి సర్వరక్షాకరి సర్వ విద్యామయీతి ప్రసిద్ధ స్వభావామితానంద ధామాత్మ కామాక్షి కామాక్ష్యభీష్టాంబికాదేవ్యమోఘ ప్రసాదాదృతానాం మహాక్షేత్రభూతేశ సర్వేశ దేకామ్రనాథాభిధానేశ్వర శ్రీ మహావిష్ణునారాయణ శ్రీవర శ్రీకరీడ్ భూధరేడ్వాసి లక్ష్మీవర శ్రీద ముఖ్యాధినాథాత్మభూ భూమిదేవీల సన్మధ్య కాంచీ సుకాంచీపురి వాసినాం కామకోటి ప్రద శ్రీనిధానాత్మ సత్కామ కోటి స్వపీఠాధికార క్షితిత్రాణ పుణ్యైక కర్మ శ్రియాం శ్రీధియోర్యోగతో ధారిణాం యోగినాం భోగినాం వాంఛితాసారిణాం సంగినాం రంగిణాం కర్మణాం కారిణాం తద్విరుద్ధ స్వభావానాం స్వభావాత్మనాం సంస్కృతే స్తారిణాం నిత్యమేవాంబికాం కామకోటీశ్వరీం శ్రీదకామాక్షికాం జిత్వరం చంద్రమౌళీశ్వరం సమ్యగారాధ్య భక్తాన్ నిజాన్ని గృహ్ణతాం శ్రీమతాం సంచరద్దేవతా సంచరంతి ప్రసూహు సంచరంత్యంబికా సంచరచ్చంకరః సంచరద్ధర్మభూరిత్యవస్థాంగతానాం మహాశక్తికానాం.